రష్యాలో సంభవించిన తీవ్ర భూకంపం ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలను బెంబేలెత్తిస్తోంది. జపాన్, అమెరికా సహా పలు తీర ప్రాంతాలకు ఇప్పటికే సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. దీంతో ప్రజలు నగరాలను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. రష్యాలో దాదాపు 8.8 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. కమ్చాట్కా ద్వీపకల్పం తూర్పు తీరంలోని సముద్ర గర్భంలో సంభవించిన భూకంపం ప్రభావంతో సమీప ప్రాంతాలకు ముప్పు పొంచి ఉంది. ఉత్తర కురిల్ దీవుల నుంచి హవాయి ద్వీప సమూహం వరకు, అలాగే యునైటెడ్ స్టేట్స్ పశ్చిమ తీరం వరకు కూడా సునామీ సైరన్ మోగింది. పసిఫిక్ సముద్ర తీరం వెంబడి అంతటా కూడా అధికారులు హై అలర్ట్ జారీ చేశారు. రష్యాలో సంభవించిన తీవ్ర భూకంపం ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలను బెంబేలెత్తిస్తోంది. జపాన్, అమెరికా సహా పలు తీర ప్రాంతాలకు ఇప్పటికే సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. దీంతో ప్రజలు నగరాలను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నట్టు తెలుస్తోంది. రష్యాలో 8.8 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. కమ్చాట్కా ద్వీపకల్పం తూర్పు తీరంలోని సముద్ర గర్భంలో సంభవించిన భూకంపం ఆ ప్రభావంతో చూసుకుంటే సమీప ప్రాంతాలకు ముప్పు పొంచింది. ఇక ఉత్తర కురిల్ దీవుల నుంచి హవాయి ద్వీప సమూహం వరకు కూడా, అలాగే యునైటెడ్ స్టేట్స్ పశ్చిమ తీరం వరకు సునామీ సైరన్ మోగింది. పసిఫిక్ సముద్ర తీరం వెంబడి అంతటా అధికారులు హై అలర్ట్ ను జారీ చేసినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, సునామీ హెచ్చరికకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Thank you Chandu. గతంలో అంటే మనం 2011లో జపాన్లో వచ్చినటువంటి అత్యంత భారీ భూకంపానికి సంబంధించినటువంటి అదే స్థాయిలో మరొకసారి ఇప్పుడు రష్యాలో ఉన్నటువంటి ఒక ద్వీపకల్పంలో కమ్చాట్కా అనేటటువంటి ద్వీపకల్పంలో ఈరోజు ఉదయం సంభవించినటువంటి భూకంపం రిక్టర్ స్కేల్ పైన 8.8గా నమోదైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆ భూకంపంతో ఒక రష్యాతో పాటు అదేవిధంగా జపాన్ తీర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే లక్షలాది మంది తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇప్పటికే జపాన్లో ఆ భూకంపం ఎఫెక్టు భారీగా ఎగిసిపడుతున్నటువంటి సునామీ వల్ల భారీగా ఎగిసిపడుతున్నటువంటి అలల కారణంగా తీర ప్రాంతాల్లో ఇప్పటికే జపాన్కి సంబంధించినటువంటి తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి 9 లక్షల మంది పబ్లిక్ని ఇప్పటికే సురక్షితమైనటువంటి ప్రాంతాలకి తరలించడం జరిగింది. మరొకవైపు రష్యాలో సంభవించినటువంటి భూకంపం వల్ల ముఖ్యంగా సముద్రంలో ఏర్పడినటువంటి ఈ సునామీ వల్ల దాదాపు 30 దేశాలకు పైగా కూడా ఎఫెక్ట్ కాబోతున్నాయి. 30 దేశాలకు కూడా ఇప్పటికే అలర్ట్ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటికే అమెరికాకు సంబంధించి అమెరికా విషయంలో ఒక ద్వీపకల్పంలోకి సంబంధించి ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. మరొకవైపు అమెరికాలో ఉన్నటువంటి భారత కాన్సులేట్కి సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా ఇప్పటికే ఆ విషయం భారత పౌరులు ఏదైతే అమెరికాలో ఉన్నటువంటి పశ్చిమ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి భారత పౌరులంతా కూడా అమెరికా ఇచ్చేటటువంటి అలర్ట్ను పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి భారత అధికారులంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ సునామీ ఎఫెక్ట్ రష్యాతో పాటు జపాన్తో పాటు ముఖ్యంగా దాదాపు 30 దేశాలు ఎఫెక్ట్ కాబోతున్నాయి. దాంట్లో దాదాపు 1 నుంచి 6 మీటర్ల వరకు కూడా ఎత్తైనటువంటి అలలు తీరాన్ని తాకుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాలంటూ కూడా ఇప్పటికే ఆయా దేశాలకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా పబ్లిక్ని అలర్ట్ చేయడం జరిగింది. మరొకవైపు రష్యాలో సంభవించినటువంటి భూకంపానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ భారతదేశంపై పడుతుందా లేదా అనేది మాత్రం ఇప్పటివరకు కూడా ఒక స్పష్టత రాలేదు. ఎందుకంటే భారతదేశంలో కూడా సముద్ర తీర ప్రాంతాలు పెద్ద ఎత్తున ఉన్నటువంటి నేపథ్యంలో, ఎందుకంటే గతంలో కూడా సునామీ ఎఫెక్టు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కాకినాడ కానీ శ్రీకాకుళం కానీ వైజాగ్ లాంటి ప్రాంతాలంతా కూడా సునామీ ఎఫెక్ట్ బారిన పడినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం దానికి సంబంధించి కూడా ఇప్పటివరకు భారతదేశానికి సంబంధించి ఆ ఎఫెక్ట్ ఉండేటటువంటి అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయనేటటువంటి అంశం అయితే అధికారులు స్పష్టం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం రష్యాలో సంభవించినటువంటి ఈ భూకంపం ఎఫెక్ట్, ఈ సునామీ తీవ్ర రూపం దాల్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకు అయితే ఎటువంటి ప్రాణ నష్టం, అదేవిధంగా ఆస్తి నష్టానికి సంబంధించినటువంటి ఎటువంటి స్పష్టత రాలేదని చెప్పాలి Chandu.
Right Nagendra, thank you for the updates.